భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో చరిత్ర సృష్టించింది. సుదీర్ఘ పయనంలో ఎన్నో చరిత్రాత్మక విజయాలను అందుకున్న ఇస్రో ఒకేసారి ఇరవై ఉపగ్రహాలను నింగిలోకి పంపి కొత్త రికార్డు నెలకొల్పింది. ఈ ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాలకు పిఎస్ఎల్వి సి థర్టీ ఫోర్ ద్వారా కార్టోశాట్ టూ సి సహా మూడు స్వదేశీ, పదిహేడు విదేశీ ఉపగ్రహాలను నిర్దేశిత కక్షలో ప్రవేశపెట్టింది. కార్టోశాట్ సిరీస్లో నాలుగోదైన ప్రస్తుత ఉపగ్రహం సైనిక అవసరాలు సహా ప్రకృతి విపత్తుల అంచనా, సహాయ చర్యలకు ఉపయోగపడుతుంది.
భారత అంతరిక్ష పరిశోధన సంస్థ ఇస్రో మరో ఘన కీర్తిని అందుకుంది. ఇప్పటికే పలుమార్లు తనకు తానే సాటి అని చాటిన ఇస్రో యావత్ ప్రపంచం ఆసక్తిగా ఎదురుచూసిన ప్రయోగాన్ని విజయవంతంగా పూర్తి చేసింది. భారత అంతరిక్ష ప్రయోగాల్లో విజయానికి చిహ్నంగా మారిన పిఎస్ఎల్వి శ్రేణిలోని పిఎస్ఎల్వి సి థర్టీ ఫోర్ ద్వారా ఒకే విడతలో ఇరవై ఉపగ్రహాలను అంతరిక్ష కక్షలో ప్రవేశపెట్టే మహాయజ్ఞాన్ని దిగ్విజయంగా పూర్తి చేసింది. నెల్లూరు జిల్లాలోని సతీష్ ధావన్ అంతరిక్ష కేంద్రంలో నలభై ఎనిమిది గంటల కౌంట్డౌన్ ముగిసిన తరువాత ఈ ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఐదు నిమిషాలకు నిప్పులు చిమ్ముకుంటూ నింగికెగసిన పిఎస్ఎల్వి సి థర్టీ ఫోర్ మొత్తం పన్నెండు వందల ఎనభై ఎనిమిది కిలోల బరువైన మూడు స్వదేశీ, పదిహేడు విదేశీ ఉపగ్రహాలను అంతరిక్షంలోకి మోసుకెళ్లింది. ఈ ప్రయోగం ద్వారా అత్యధిక ఉపగ్రహాల్ని ఒకేసారి నిర్దేశిత కక్షలో ప్రవేశపెట్టిన మూడో దేశంగా భారత్ చరిత్ర సృష్టించింది. రెండు వేల ఎనిమిదిలో ఒకేసారి పది ఉపగ్రహాలను విజయవంతంగా కక్షలోకి చేర్చిన ఇస్రో ఇప్పుడు కొత్త రికార్డు నెలకొల్పింది.
One, zero, plus one, plus two, plus three, plus four, plus five,
P S one and ground lit strap on ignited.
Majestic liftoff.
Vehicle lift off normal.
plus six.
Air lit strap on ignited.
The, the burnout of first stage completed.
P S one stay separated.
దాదాపు ముప్పై నిమిషాల ప్రయాణం తర్వాత భారత్కు చెందిన ఏడు వందల ఇరవై ఏడు పాయింట్ ఐదు కిలోల కార్టోశాట్ టూ సి, అమెరికాకు చెందిన పన్నెండు, కెనడాకు చెందిన రెండు, జర్మనీ, ఇండోనేషియాకు చెందిన ఒక్కో ఉపగ్రహాలను పిఎస్ఎల్వి సి థర్టీ ఫోర్ నిర్దేశిత కక్ష్యలో ప్రవేశపెట్టింది. ఇదే సమయంలో చెన్నైలోని సత్యభామ యూనివర్సిటీకి చెందిన సత్యభామ శాట్, పూణేలోని ఇంజనీరింగ్ కళాశాలకు చెందిన విద్యార్థులు రూపొందించిన ఉపగ్రహాలను కూడా నిర్దేశిత కక్ష్యలో ప్రవేశపెట్టింది. వెంటనే ఇస్రో శాస్త్రవేత్తల్లో హర్షాతిరేకాలు వ్యక్తమయ్యాయి. శ్రీహరికోటలోని అంతరిక్ష పరిశోధనా కేంద్రంలో శాస్త్రవేత్తలు పరస్పరం అభినందించుకున్నారు.
You can see our chairman and senior scientists congratulating each other.
PSLV C thirty four ద్వారా అంతరిక్ష కక్ష్యలో ప్రవేశపెట్టిన కార్టోశాట్ టూ సి ద్వారా దేశ సైనిక సామర్థ్యం పెరగనుంది. ప్రధానంగా సరిహద్దులు, సముద్ర జలాల్లో అక్రమ చొరబాట్లు, ఉగ్రవాదుల కదలికల్ని పసిగట్టే సామర్థ్యం పెరుగుతుంది. దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయలతో రూపొందించిన కార్టోశాట్ టూ సిలోని పాన్క్రోమాటిక్ కెమెరా ఖచ్చితత్వం పాయింట్ ఆరు ఐదు మీటర్లకు తగ్గించినందున మరింత ఖచ్చితమైన చిత్రాలను పంపనుంది. ఈ ఉపగ్రహం సాయంతో ప్రకృతి విపత్తులు అంచనా వేయడం సహా సహాయ చర్యలు చేపట్టేందుకు అవకాశం కలగనుంది. కార్టోశాట్ టూ సి పంపే చిత్రాల ఆధారంగా పట్టణ, గ్రామీణాభివృద్ధి, తీర ప్రాంత భూముల సమాచారం, సాగునీటి పంపిణీ, రోడ్ నెట్వర్క్ ను సమీక్షించుకుని భవిష్యత్ అభివృద్ధి కార్యక్రమాలు రూపొందించే అవకాశం కలుగుతుంది.
కార్టోశాట్ టూ సి ఐదేళ్లు సేవలందించనుండగా ఇస్రో శాస్త్రవేత్తలు సాధించిన విజయంపై ప్రధాని నరేంద్ర మోదీ అభినందనలు కురిపించారు. దశలవారీ సామర్థ్యాన్ని పెంచుకుంటూ ఇతర దేశాలకు సహాయకారిగా నిలుస్తున్న ఇస్రో భవిష్యత్లో మరిన్ని అద్భుతాలు సాధించాలని మోదీ ట్విట్టర్ ద్వారా ఆకాంక్షించారు. ఒకేసారి ఇరవై ఉపగ్రహాలను పంపిన ఇస్రో శాస్త్రవేత్తలకు రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ శుభాకాంక్షలు తెలిపారు. పలువురు కేంద్ర మంత్రులు, పలు రాష్ట్రాల ముఖ్యమంత్రులు ఇస్రో శాస్త్రవేత్తలకు అభినందనలు తెలిపారు.